ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రజలకి మెరుగైన సేవలు, చికిత్సా విధానాలు అందుబాటులో ఉండేలా క్షేత్రస్థాయి సిబ్బంది పనితీరు ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. స్థానిక పిహెచ్సి కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆసుపత్రికి వైద్య సేవలు నిమిత్తం వచ్చిన వారితో సంభాషించి వివరాలు తెలుసుకోవడం జరిగింది. పిహెచ్సిలో ఏఎన్ఎంలు ఎందుకు ఉన్నారో అడిగి తెలుసుకోవడంతో పాటు వారు సేవలు అందించే గ్రామాల వివరాలు, అక్కడ ఎంతమంది గర్భిణీలు, బాలింతలు ఉన్నారు, వారికి అందజేస్తున్న వైద్య అనుబంధ సేవల వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ప్రభుత్వాలు ప్రజలకు మెరుగైన చికిత్స అందించడం కోసం తగిన మౌలిక వసతులు కల్పించడంతో తదనుగుణంగా పరికరాలను కూడా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యేందుకు కావలసిన సూచనలు, సలహాలను ఇవ్వటం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు జరిగేలా చూడాలని ఆదేశించారు. కొందరు ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స కోసం సిఫార్సు చేస్తున్నట్లు తమ దృష్టికి రావడం జరిగిందన్నారు. మీ ఆధ్వర్యంలో పనిచేసే ఉద్యోగుల పనితీరు పర్యవేక్షణ బాధ్యత మీపై ఉందన్న విషయం కలెక్టర్ గుర్తు చేస్తూ వచ్చారు. పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ వి కోటేశ్వరరావు ఆసుపత్రిలో అందజేస్తున్న సేవలను వివరించారు. ఆసుపత్రి వైద్యులు గ్రామ స్థాయిలో వైద్య సిబ్బంది అందించే సేవల వివరాలను తెలుసుకోవడం, వాటి రికార్డుల నిర్వహణపై జూమ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది.